Friends, how are you? My name is SyamSmithaSri. I am studying L K G.
Hello friends, how are you?
My name
My name is Ejinit. Hi friends, how are you? My name is Raman Rishal. I am studying fourth class.
ఎవరు మీరే చెప్పాలి.
ఎవరు విన్ అయితే వారే చెప్పాలి.
ఫస్ట్ ఎవరు పాడతారు?
పిల్లల్లారా, మ్మ్, పాపల్లారా, మ్మ్, రేపటి భారత పౌరుల్లారా, మ్మ్, పెద్దలకే ఒక దారిని చూపే పిల్లల్లారా, మ్మ్, మీ- మీ కన్నుల్లో పున్నమి జాబిలి ఉన్నారు ఉన్నారు. మన్- మీ మనసుల్లో దేవుడు కొలువై ఉన్నారు ఉన్నారు, పొంచున్నారు.
Okay, very good, claps. Next నువ్వే.
ఓ పిలో మాణికో సుట్ట ఉదరసిరారిని వాళ్ళ వాళ్ళ చెవులోన వెయ్యనుగల సవారిని సన్నాని నడుములోదైనా వాళ్ళే ఊగుతుందే పిల్లో, నీ వైపే ప్రాణం లాగుతుందే పిల్లో. ఓ పిలో మాణికో సుట్టపు తెరసినారిని వాళ్ళ వాళ్ళ చూపులోన వెయ్యనుగుల సవారి ఎర్ర ఎర్రని గుర్రదాన నేరేడు గల్లదాన వచ్చిన పిల్లో నీ గాయల కోసం, నేను వచ్చిన పిల్లో నీ గాయల కోసం, నీ గంపల్లో రే గంపల్లో నీ గంపల్లో దాచిపెట్టే నిమ్మ పల్లె నాకు కావాలమ్ము.
రాను నేను రాను రాను బొంబాయికి రాను రాను
ముంబైకి రాను, ముంబైకి ముంబైకి రాను,
రాను బొంబాయికి.
బొంబాయికి రాను రావే పిల్ల దాని ఎక్కించి దాజరంతా చూపిస్తా.
రాను, రాను, రానంటుండే కొండను చూపిస్తా.
రాను రాను పిల్లగా.
రాను.
అంతే. ఎవరు
ఎవరు గెలిచారు?
ఎవరు గెలిచారు?
గెలిచారు?
ముగ్గురికి చెరొక పాయింట్. మళ్ళీ game start. Next round start చేయండి మిమ్మీ.
Two round.
కొమ్మ ఉయ్యాల కొమ్మ ఉయ్యాల కొమ్మ ఉయ్యాల కొమ్మ
Next song.
పి అమ్మ పారే జూల పాట అమ్ముటాని కన్నీయ తీయని నూట, నిన్ను జాబిలి చూపించి, నిన్ను బుగ్గలు పిచ్చేసి,
ఉయ్యాల. మామయ్య, నేను రెండు పాటలు పాడతా.
నేను రెండు పాటలు పాడతా.
నిన్ను జాబిలి చూపించి, నోటితో బుగ్గలు గిల్లేసి, ముగ్గులు పట్టయుయల్ను అమ్మ.
అనుకున్న ప్రాణం అని పాడతా.
యూపీ కోసే నిండు పియేనా అమ్మ పారే జులపాక.
క్లాప్.
నాకు నేనే కొట్టుకుంటా.
జ జామ చెట్టు కాసాయి
నెక్స్ట్.
జామకాయలు, జామకాయలు, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, చింత చింత కాస్తాయి చింతకాయలు, చింతకాయలు, తాటి చెట్టు కాస్తాయి తాటికాయలు, తాటికాయలు.
జామకాయలు జామకాయలు, మామిడి చెట్టు కాసాయి మామిడికాయలు మామిడికాయలు, యా చింత చెట్టు కాసాయి చింతకాయలు చింతకాయలు, కాసాయి తాటికాయలు తాటికాయలు. నెక్స్ట్ ఇంకో పాట. యాప మామిడి చెట్లకి ఉయ్యాల రే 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 రే, యాప చెట్టుకి యాప చెట్టుకి ఉయ్యాల, మామిడి చెట్లకి ఉయ్యాల.
సుడిగాలిలో పద పదమంటూ
నానా నువ్వు నా ప్రాణం మొడిలే సరిపోదట దూరం, నువ్వే కదా నువ్వే కదా తినాలు ఇల్లే, నానా నువ్వు నా ప్రాణం మొడిలే సరిపోదట హాతురం, నువ్వే కదా నువ్వే కదా ఇతాలు దరమా ఇల్లే, నానా నువ్వు నా ప్రాణం మొడిలే.
ఇంకోటి ఇంకోటి. నువ్వే కదా సిద్ధార్థ నా కలకే, నా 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 ప్రాణం పైన సరిపోదట నువ్వే కదా, నువ్వే కదా సిద్ధార్థ నా కలకే, నా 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 ప్రాణం పైన.
కంప్లీట్.
అనండి.
ఎవరు గెలిచారు ఈ రౌండ్ లో చెప్పండి.
ఎవరు చెప్పండి.
ఈ రౌండ్ కూడా ముగ్గురు కరెక్ట్ పాడారు, టై అయ్యింది. Next round.
Saraswati నమస్తుభ్య వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిభవతు మే సదా. పద్మ పద్మ విశాలాక్షి పద్మకేశన పద్మని నిత్య పద్మాలయ దేవి శ్యామపాతు సప్తతి.
నెక్స్ట్.
హనుమానయానగు సాగరు జాక పీసిగరు లోగురు సాగరు జామ దుష్పాయాలు ఇటువను జామ అంజలి పుత్ర బదుమను జామ మహావీరుడు జయ బజరంగి దువతిని వారి సుదిగే రంగి ఎత్త కేస రామను గుడ్డులు కేస. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వద్దు. ఎవరు గెలిచారు?
ఎవరు గెలిచారు?
అయిపోయింది అయిపోయింది.
ఇందులో మధ్యలో ఉన్న వ్యక్తి ఓడిపోయాడు, పాట పాడలేదు కాబట్టి.
ఆ
ఇప్పుడు మీరిద్దరికే పోటీ. నువ్వు పక్కకుండు. ఎస్.
జయమ్మ జాతి చిలకమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావా పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడ్కు మెన్నగావా.
నెక్స్ట్.
సుడిగాలిలో పడి పడి లేచే పదమంతే దొరలుతున్నా నీకోసం
నీకోసం
రేచుందే నా ప్రాణం
ఏచుంటే ఓ బుజ్జి తల్లి నా కోసం మాటైనా మాట్లాడే ఓ బుజ్జి తల్లి.
ఓ బుజ్జి తల్లి కోసం నా మాట్లాడే బుజ్జి తల్లి.
అంతే, కంప్లీట్.
ఎవరు గెలిచారు?
గెలిచారు.
ఇద్దరు సేమ్ పాడారు, అందుకే మ్యాచ్ టై అయింది. ఇంకొక పాట పాడాలి.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద బోసి గుట్ట మన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి అల్లవారింటికి చల్లకు పోతే అల్లవారి కుక్క బో బో మన్నది. నా నా కాళ్ళ గజ్జలు గల్ గల్ మన్నయి. చెం పుట్టలో పాము బుస్ బుస్ మన్నది. చెంకలో పాప కాల్ కాల్ మన్నది.
నెక్స్ట్.
డిజై డిల్లు పేరు విన్ని స్టైలే వేరు.
నువ్వు స్టైల్ ఎవరు?
సగనాయిరా కొట్టు కొట్టిన డిల్లు మారు. డిజై కొట్టు కొట్టు డిజై కొట్టు ఇత్తా వేసి కొట్టు పాసులు వయన్నట్టు.
రాధిక.
సౌండే వేరు. ఎటనే కొట్టిందంటే
డాడీ,
ఇప్పుడు పోతా,
దద్దబరు డాన్స్ బోరు. అంతే.
నేను ఇప్పుడు
ఇప్పుడు నేను పోతా.
ఈ రౌండ్ లో ఎవరు గెలిచారు?
ఈ రౌండ్లో ఎవరు గెలిచారు?
మామయ్య, నేను పోతా ఇప్పుడు, నాకు ఒక పాట వచ్చు.
ఈ రౌండ్ కూడా ఇద్దరు పాడారు కాబట్టి టై అయింది.
ఎన్నిసార్లు అయ్యింది?
మరి ఇద్దరు పాడతారు, ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఓడిపోతే అప్పుడు ఇంకొకళ్ళే గెలుస్తారు, వాళ్ళే ఈ రౌండ్ విన్నర్.
మామయ్య, మామయ్య, నేను ఇప్పుడు
అందుకని
నువ్వే ఆడతావు.
నువ్వు
మీరు ఎవరో ఒకళ్ళే పాడాలి.
రాధిక
Come on.
చాలా చిప్పలు
పాడు.
అబ్బబ్బ నడుము అందాల రవికే కస్తూరి తిలకం బింద మీద బింద పాలమ్మ పాలు పెరుగమ్మ పెరుగు తీగమ్మ తీగు.
Wow, very good. Next.
పాల చిప్పలు.
రాధిక
అధికార అధికార అధిక ఇందన తిరుగుదేయిక
రంగుల జుట్టు చూసి
జుట్టు చూసి పడిపోయానే
యానే.
పడిపోయానే
నీ బొంగుల మాటలని సుదిపోయానే. ఆ కర్రది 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 క అది లేదని కానీ కానీ కా అయిపోయింది.
కమీదికి.
గెలిచారు ఈ రౌండ్లో.
ఈ హాల్.
ఈ రౌండ్లో కూడా ఇద్దరు పాడారు కాబట్టి మళ్ళీ టై అయింది. అందుకని నెక్స్ట్ రౌండ్లో విన్నర్ని తేల్చేద్దాం.
జామ చెట్టు గాతాయి జామకాయలు, మామిడి చెట్టు గాతాయి మామిడికాయలు, చింత చెట్టు గాతాయి చింతకాయలు, చాటి చెట్టు గాతాయి చాటికాయలు.
నువ్వు పాడినాగా. నా ముద్దు పేరు పెట్టు.
నా ముద్దు పేరు పెట్టుకున్న సారెడ్డి, నా
నా
నెక్స్ట్.
నా ముద్దు పేరు పెట్టుకున్న సారెడ్డి, నా ఇంటి ముందు పెట్టుకున్న పచ్చేండు గడ్డే.
నా అన్న తమ్ముళ్ళ పాట,
ఆకేసుకో ఆకేసుకో
ఈ అన్న తమ్ముళ్ళ పాట వేసుకో.
అన్న తినాగ తినేసుకో. మా లడ్డుగాడు మా లడ్డుగాడు పెళ్ళిగా చూసుకో ఇక లొల్లే డిగడు గాడు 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 గాడు.
వెళ్ళి నువ్వు అల్లుడు గారు పెళ్ళి.
మా లడ్డుగాడు పెళ్ళిగా దొబ్బాయి లొల్లే డిగడు గాడు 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 గాడు. మా లడ్డుగాడు అంతే అయిపోయింది.
ఎవరు గెలిచారు ఈ హాల్?
సారు
ఈ రౌండ్లో కూడా మీరు కొంచెం కొంచెమే పాడారు కాబట్టి టై అయింది మళ్ళీ కూడా. అందుకని ఇప్పుడు ఎవరు పాడతారో వాళ్ళే ఈ రౌండ్లో ఎవరు పాడితే వాళ్ళే విన్నర్.
నేను కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఊళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల. కొమ్మ సాటులా.
నేను నా పాట పాడుతూ నా పేరు యజనీత చేసేసాను. అందరి మనసు ఘోరంగా ఉండబోతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్.
నా పేరు యజనీత.
One two three four five six seven
Three four five six
Seven,
eight nine ten close.
nine.
ఎవరు గెలిచారు? నేనా ఇతనా?
ఈ రౌండ్లో రిషాల్ ఆలోచించుకుంటూ ఉన్నాడు, టైం అయిపోయింది. కానీ మిమ్మి కొంచెం చిన్న పాట పాడింది కాబట్టి ఈ రౌండ్ విన్నర్, ఈ రౌండ్ విన్నర్ మిమ్మి.
మీ
జింజినక్కడ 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 జింజినక్కడ.
బాగుంటే ప్లీజ్ subscribe చేసుకోండి.
Please subscribe చేయండి.
వెళ్ళి గట్టిగా కొట్టండి.
అందరికీ లైక్ ని మంచిగా పెట్టండి,
అందరికీ లైక్ ని మంచిగా పెట్టండి, షేర్ చేయండి, ఓకే బెల్ని కొట్టండి.
షేర్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
Bye bye.